మావా కమలపడితేంటేటి తొక్క నేను చేస్తాగా తొక్క తీయడానికి ఇక్కడ ఉన్నది అవును నాకేదో అగరత్తి పూల కథ చెప్పేవి ఏంటిది ఇప్పుడు నేను నీకు అగ్గి పొల్ల కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గి లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాకే డోంట్ అండర్స్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ ఎ యూజ్లెస్ ఫెలా ఇంగ్లీష్ లిక్ ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలవుతోండి మా గారు అందుకే కోల్కతా నుంచి మన ఎదవల్ని దింపుదాం ఆట ఆ చిరుగల్లా ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికి పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు కరెక్ట్ హలో హలో బావగారు బాబుగారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే అక్కడ మనవళ్ళు అంతా ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని కూడా లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చాను లైన్ లో పెట్టాలి అంతేగా అంతే బెంగాలీ రసగురే చూడక రే నా మాట వినరా కనిపించేది కొంచెం వద్దురే ఏం పర్లేదు మా విడిగా చూసేయచ్చు వద్దురా పాడైపోతావురా వద్దురా ఖుషిలో పవన్ కళ్యాణ్ పాడైపోయింది మనంత ఏరా ఇక్కడ ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని ఒక్కబడి అవుతుంది ఒక్కబేడా క్వాలిటీ బెంగాలీ రుసుబుల్లో ఛప్పు దబ్బదు ఛ క్వాలిటీ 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 మస్తులు ఎలా చేయకూడదు ఛీచీ ఛీచీ అయినా పర్లేదు మావిడేగా చూడొచ్చు ఏంటి నేనేంటి ఏంట ఇది తప్పలేదు మావిడేగా చూడొచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి నువ్వు మీ ఆవిడ చూస్తున్నావు నేను మా ఆవిడ ఏంటి ఆ నవరాత్రి చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారండి వెళ్ళి రెడీ అవ్వండి రండి ఊర్లంతా బాగున్నారా సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారా అని అడుగు బాన్నలే సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడడానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడడానికి మీరు వచ్చేవారు ఇలా ఎ చెప్పిని వచ్చి నోబెల్ రమలుని తెలుదు తన్ని ఎనికి సామాన్లు తీసుకోరా అనుకున్నాను తల్ తెకాల కలకత్తలో ఉన్నారు బాలాత్రిపుర సుందరి గై కొను మహారతి బాల త్రిపురందరి గైకోను మహారథీ గోల జాల మిల దారి జు జాల మిల దారి జూపుమా అతివ సుందరి ఆపదలిడ బాపవమ్మ అతివ సుందరి ఏంట్రీ ఇది ఆకేటమే బొక్క బొక్క ఆకేసావా చచ్చా అదే లేదు సార్ లేదా ఈ ముందు ఆకుతో సమానమైన బొక్క ఆకేసావా అదే అలా కాదు ఇక్కడ ఆకేంటనా ఈ ఆకేటి బొక్క నేనే ఎటువంటినా బాబు మీ శత బొక్కకి మా శత కోట నమస్కారాలు కొత్తగా ఏమంటే వేస్తాను కదా సార్ బొక్కలోది ఇప్పుడు మళ్ళీ నాకే లేదే అంటే ఆకు బొక్క నడిచారు గారికి పొక్కుండి అని దేనికి బొక్కడా దేనికి బొక్క నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవటం లేదు నువ్వు నువ్వే గారులే కదా సార్ కావాలంటే అన్ని చేసుకోండి అబ్బాయి ఇక్కడ చాలా బాగుంటాయి కదా ఆ గారు అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పేయండి రండి నా అప్పుడు మీరే నా జీవితం నిలిపిస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బాబు బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చి దా చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు తినరనుకున్నాను సార్ ఎవడు చెప్పాడు ముక్కలు తిన్న ఎవరు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా

పెరుగుందా అని అడిగాను వేసేమని అడగలేదు వేసేస్తున్నావు అంటే ఇంక తినద్దానా తినకుండా లేచి పొమ్మనా మీ మర్యాదలు తగలయ్యా ఏమేస్తున్నావు ఇంకా నువ్వు తగులుగా కానీ అడుక్కోవాలా అడుక్కోవాలని అడుగుతున్న మనిషి తినపోతే సిగ్గుశాల లేదు నీకు పెరుగు తీసుకొచ్చి తెలియడానికి నువ్వు తారిపెరిగి నడిపెరిగి ఏ మనిషి నువ్వు ఏ పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం అలా మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడిరమ్మా నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా ఇంత లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవ్ అటన్ ఫస్ట్ ఇక్కడ దొరుకుతది లేదు నాకోసమే కదా ఇదంతా భరిస్తున్నా ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అమృతి థ్యాంక్స్ అని చెప్తావు నువ్వు ఇదంతా నా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టుంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివు ఏవైనా చేసే ధైర్యం వస్తుంది